అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు ఒక బాధాకరమైన విషయం మనం మన మధ్యలో జరుపుకుంటున్నాము. నర్సింగ్ అనే ఒక బ్రదర్, మరి ఈరోజు వారి పుట్టినరోజు, కానీ మన మధ్యలో నర్సింగ్ అనే బ్రదర్ మన మధ్యలో లేడు. ఆయన ఎక్కడున్నా ఆయన పవిత్రాత్మ శాంతి చేకూరాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి, అలాగే వారి బ్రదర్, అలాగే వారి కుటుంబ సభ్యుల తరపు నుంచి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మిత్రుల ద్వారా కూడా ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ, కానీ ఈరోజు నర్సింగ్ బ్రదర్ మన మధ్యలో లేకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి వీరందరి గుండెల్లో ఉన్నారు, వీరి మధ్యలోనే ఉన్నారని మేమందరం భావిస్తున్నాము. ఆయన చనిపోయి దాదాపు ఒక 7-8 నెలలు అవుతా ఉంది. మరి వారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఆయన మన మధ్యలో లేనప్పటికీ వారి పుట్టినరోజు కూడా చాలా ఘనంగా జరుపుతా ఉన్నారు వారి కుటుంబ సభ్యులు, వారి మిత్రులు. మరి ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని ఈరోజు ఇక్కడ 150 మంది అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించారు వారి కుటుంబ సభ్యులు. మరి Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి నిజంగా నర్సింగ్కి వినపడే విధంగా మనందరం కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు చప్పట్లతో తెలియజేసుకుందాము. సో ఈ యొక్క ఘనంగా పుట్టినరోజు వేడుకలు నర్సింగ్ గారికి జరిపిస్తున్నటువంటి మరి ఓషన్ పార్క్ దోస్తులందరూ కూడా ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరిపించి మరి 150 మంది అభాగ్యుల ఆకలి తీర్చినటువంటి ఓషన్ పార్క్ దోస్తులందరికీ కూడా నా తరపున, Matrudevobhava ఆశ్రమం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దోస్తానంటే ఇలా ఉండాలి, మన మధ్యలో ఉండి తాగిపిచ్చి తినిపిస్తేనే కాదు, మన మధ్యలో లేనప్పటికీ కూడా 10 మందికి సహాయం చేయాలని ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ దోస్తులందరికీ కూడా నేను ప్రత్యేకంగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. ఇక్కడికి వచ్చినటువంటి వారి బ్రదర్కి అలాగే వారి ఫ్రెండ్స్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నర్సింగ్ గారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతిస్తుందని ఈ యొక్క సభాముఖంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.